పరకామణిలో చోరీ వివాదం రోజు రోజుకు ఎక్కువైతుందండి. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి ఏమో చిన్న తప్పు అంటాడు, చేసినోడేమో పెద్ద పాపం అంటాడు.
ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ చిన్న చోరీ, చిన్న చోరీ.
గత 2 సంవత్సరాల క్రితము ఏప్రిల్ 29వ తారీఖున 2023 ఆ రోజు పరకామణిలో ఒక తప్పు చేశాను. నేను మనోవేదన ఈ రోజుకి నేను నా భార్యా పిల్లలు తలుచుకుంటే నేను ఎంత మహాపాపం చేశాను తలుచుకుని తలుచుకుని బాధపడిన రోజు లేదు. దయచేసి ప్లీజ్.
2 ఏళ్ల నుంచి కుమిలి కుమిలి చావలేక బతుకుతానని అంటాడు. మరి జగన్మోహన్ రెడ్డికి ఏం ముట్టిందో వాడిని వెనకేసుకొని రావడానికి. ఒకవేళ వాడు చిన్న దొంగ అయితే ఏదో ఒక శిక్షిస్తాడు, లేదా ఒక సంవత్సరం పాటు జైలు వేస్తాడు, బయటకు వస్తాడు. ఈయన ఎందుకు వాడిని వెనకేసుకొని రావాలి? ఈయన ఆస్తులు 90% టీటీడీకి ఎందుకు రాసేయాలి? ఇది ఏ రాజ్యాంగంలో ఉంది? టీటీడీలో చాలామంది దొంగలు ఇలా పరకామణిలో గతంలో దొరికారు. వాళ్ళని మందలించడమో లేకపోతే శిక్షించడమో జరిగింది. ఈ రాజ్యాంగం ఏంది? ఇది రాజారెడ్డి రాజ్యాంగమా లేకపోతే మన భారత రాజ్యాంగమా? 90% ఆస్తులు రాయించాలని ఏ రాజ్యాంగంలో రాసి ఉన్నది? ఎట్లా ఇది, దీని విషయం ఎట్లా తీసుకోవాలి? వాడి జీవితం నాశనం చేసేసాడు మొత్తం మీద. కొన్ని కోట్ల రూపాయలు టీడీపీకి రాయించారంటే 10% మట్టుకే టీడీపీకి చెందిందట. మిగతా 90% వాడి ఆస్తులన్నీ వీళ్ళు పక్కన ఉన్నటువంటి నాయకులు కొట్టేశారని ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. పత్రికల్లో అదే వార్తలు, సోషల్ మీడియాలో కూడా అదే వార్తలు. ఇది చెప్పకుండా ఈ దొంగోడు నేను 90% ఆస్తులు టీడీపీకి రాయించాను, నేను బాధపడుతున్నాను, నేను కుమిలిపోతున్నాను రెండేళ్ల నుంచి నువ్వు కుమిలిపోయేది టీటీడీలో దొంగతనం చేసినందుకు కాదు, ఉన్న ఆస్తులన్నీ పోయినాయే, నా ఆస్తులన్నీ లాగేసుకున్నారే దొంగనాయాళ్ళు అనే ఒక బాధని నీ మనసులో పెట్టుకొని కుములుకొని కుములుకొని చస్తాను. ఏమంత కథ? అన్ని కోట్లు టీడీపీకి రాసి మిగతాది ఈ నాయాలకు రాయించి నీ జీవితం నాశనం చేసుకోవాల్సిన పని ఏమున్నది? గతంలో పరకామణి చోరులో చాలామంది చేశారు, దొంగతనాలు పట్టుబడ్డారు, పోలీస్ కేసులు అయ్యాయి, శిక్షలు జరిగాయి, బయటికి వెళ్ళిపోయారు, బాగా బతుకుతున్నారు. నువ్వే ఎందుకు అన్ని కోట్లు రాసేయాల్సి వచ్చింది? నిన్ను ఎవరు బలవంతం చేశారు? నువ్వు ఇదిగానా నిజంగా బయటికి చెప్తే ఇప్పుడు పోలీసు విచారణలో జరిగే సందర్భంలో నువ్వు కానీ ఇప్పుడు 100% అది జరిగింది జరిగినట్టు చెప్తే నీ జీవితం బాగుంటుంది, చేసిన వాళ్ళ జీవితం కూడా బయటపడి బాగుంటుంది. ఎట్లా కాకుండా వాళ్ళకి భయపడి నువ్వు మీడియా ముందుకు వచ్చి కథలు పడినావు అనుకో, నీ జీవితం కూడా కథలు కథలుగా మారి రకరకాలుగా వైరల్ అయిపోతావు. నువ్వు ఆలోచన చేసుకో. ఇప్పటికే నువ్వు చేసిన తప్పుకి ఆల్మోస్ట్ ఒకడు పాపం నీ పై అధికారి, సెక్యూరిటీ విభాగంలో ఉన్న అధికారి రైలు పట్టాల మీద ఘోరంగా శవమై తేలాడు. నీకు ఇప్పుడు ఆ భయం పట్టుకుంది, నన్ను కూడా ఏ రైలు పట్టాల మీద చూడాలి చూస్తారు అని చెప్పేసి భయం కలిగి నువ్వు ఇట్లా ప్రవర్తిస్తాను. నిజంగా ఒప్పుకొని చేసిన తప్పుని ఎవరు చేయించారు అని పోలీసుల దగ్గర వాంగ్మూలం ఇచ్చి లొంగిపోయావంటే నీ జీవితం హ్యాపీగా ఉంటుందని నా అభిప్రాయం. మరి ఈ విషయంలో మన తెలుగు వాళ్ళు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.